Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి జలియన్ వాలా బాగ్ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఖండకావ్యం ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ఖండకావ్య ప్రక్రియ. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. Like చేయడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేయండి. ఖండకావ్యం మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథావస్తువు కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని విడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఖండకావ్యం అంటారు. ఖండకావ్యం అంటే కావ్యాల్లో ఉన్నటువంటి ఏదైనా ఒక కథను తీసుకుని ఆ కథనే స్వతంత్రంగా కావ్యంగా రాసినట్లయితే దాన్ని ఖండకావ్యం అంటారు. మరొకసారి చూడండి, మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని విడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఖండకావ్యం అంటారు. ఖండము అంటే ముక్క లేదా భాగము. కావ్యాలలోని భాగమును తీసుకుని స్వతంత్ర కావ్యంగా రాయటమే ఖండకావ్యం. అయితే కావ్యాలోని భాగాలనే కాకుండా చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలలోని విషయాలను లేదా తన జీవితంలోని సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యమే. ఖండకావ్యం అంటే కావ్యాల్లో ఉన్నటువంటి కథలను రాయటమే కాకుండా చరిత్రలో ఉన్నటువంటి విషయాలని, కవి తన అనుభవంలో ఉన్నటువంటి విషయాల్ని లేదా కవి తన జీవితంలో ఉన్నటువంటి సన్నివేశాన్ని కావ్యంగా రాసినా కూడా ఖండకావ్యమే. దీనిలో కవి భావం చిక్కగా ఉంటుంది. వ్యర్థ పదాలకు, అనవసర వర్ణనలకు అవకాశం ఉండదు. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. ఇది ముఖ్యమైన విషయం. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోను, భావంలోను, శైలిలోనూ నవ్యత అంటే క్రొత్తదనం ఉంటుంది. నవ్యత అంటే క్రొత్తదనం. ప్రస్తుత పాఠ్యభాగం జలియన్ వాలా బాగ్ ఖండకావ్య ప్రక్రియకు చెందినది. ఈ విధంగా ప్రక్రియ గురించి అడిగినప్పుడు ఒక పూర్తి పేజ్ రాయగలిగితే పబ్లిక్ ఎగ్జామ్స్లో మనకు పూర్తిగా మార్కులు పడే అవకాశం ఉంది. తెలుగులో కూడా 100కి 100గా మార్కుల్ని సంపాదించవచ్చు. Thank you. Video నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.